నమస్తే అండి, నా పేరు doctor Nagendra, senior neurosurgeon, Srikar hospital, Peerzadiguda. జనరల్గా న్యూరోసర్జన్ అనేసరికి మనము తల, వెన్నుపూస, అందులో ఉండే బ్రెయిన్ కానీ నరాలకు సంబంధించినంత వరకు ట్రీట్ చేస్తుంటాము. సో అందులో వచ్చే డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఏజ్ గ్రూప్ని బట్టి వేరీ అవుతూ ఉంటాయి. చిన్నపిల్లల్లో కొన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ ఓల్డ్ ఏజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. యూజువల్లీ చిన్నపిల్లల్లో చూసేసరికి మనము పుట్టుకతో వచ్చే అవలక్షణాలు కొన్ని ఉంటాయి, డెవలప్మెంటల్ అనామలీస్ అంటాము. వెన్నుపూసలో కానీ మెదడు గ్రోత్ సరిగా ఉండకపోవటము, ఇట్లాంటివన్నీ జనరల్గా చూస్తుంటాము. అందుకే ఇప్పుడు అందరూ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఫోలిక్ యాసిడ్ అనేది తప్పనిసరిగా ఇస్తున్నారు, ఎందుకంటే ఈ అవలక్షణాలు అవాయిడ్ చేయడం కోసం. సో ఫోలిక్ యాసిడ్ రెగ్యులర్గా తీసుకోవటం వల్ల మనము ఈ వెన్నుపూసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ బ్రెయిన్ ఎదుగుదలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు వచ్చేసరికి కొన్నిసార్లు బ్రెయిన్లో వాటర్ స్ట్రక్ అయిపోవటం కానీ ఇట్లాంటి ఇష్యూస్ అనేవి చూస్తుంటాం. ఇంకా పెద్దవాళ్ళలో వచ్చేసరికి 60+ ఏజ్ గ్రూప్లో జనరల్లీ డీజనరేటివ్ డిసీజెస్ అంటుంటాం. అంటే వయసుతో పాటు మనకు ఎముకల అరుగుదల కానీ జాయింట్లు అరుగుదల కానీ దానివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అందులో అందరికీ తెలిసింది ముఖ్యమైన విషయం ఏంటంటే డిస్క్ ప్రాబ్లమ్స్. అది వయసుతో సంబంధం లేకుండా అందరికీ కంప్లైంట్ చేస్తున్నారు ఈ రోజులో. బట్ యూజువల్లీ అది ఏంటంటే 50-60 ఇయర్స్ వచ్చే ప్రాబ్లమ్స్. అవన్నీ కూడా ఏంటంటే ఎక్కువ హెవీ వర్క్స్ చేసే వాళ్ళకి, బాడీలో ఏజ్తో పాటు కొంచెం బోన్ డ్యామేజ్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా వస్తుంటుంది. వీటితో పాటుగా ఇంకా మిడిల్ ఏజ్ గ్రూప్లో అరౌండ్ 15 to 60 years వచ్చేసరికి ఎక్కువగా చూసేది యాక్సిడెంట్స్ కానీ, ఎత్తు నుంచి కింద పడటం కానీ ఇట్లాంటివన్నీ జనరల్గా వస్తుంటాయి. ఇవి కాకుండా ఏజ్తో సంబంధం లేకుండా అన్ని 0 నుంచి 100 ఇయర్స్ వరకు కూడా వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి మేజర్ థింగ్ వచ్చేసరికి యాక్సిడెంట్స్. యాక్సిడెంట్స్ అనేది ఎవరికైనా జరగవచ్చు. సో దానివల్ల మెదడుకి కానీ వెన్నుపూసకు కానీ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్లస్ హైట్ నుంచి కింద పడ్డా సరే వెన్నుపూస గాయాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటు బ్రెయిన్ ట్యూమర్స్, అది 0 నుంచి 100లో ఎప్పుడైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు. కొన్నిసార్లు జన్యుపరమైన కారణాలు ఉన్నా సరే ఎవరికి వస్తుంది అనేది మనం ఖచ్చితంగా చెప్పలేము. అలానే బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ ఒకటి, ఇవన్నీ కూడా ఏజ్తో సంబంధం లేకుండా 0 to 100 ఎవరికైనా రావచ్చు. అండ్ ముఖ్యంగా మిడిల్ ఏజ్ గ్రూప్లో వచ్చేసరికి ఇంకో ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే బ్రెయిన్ స్ట్రోక్స్, అలాగే ఎన్యూరిజమ్స్ అంటాము, అంటే మెదడులో రక్తనాళాలు చిట్లిపోవటం, ఇట్లాంటివన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. వీటన్నిటిలో చాలా వరకు కారణాలు మనము అవాయిడ్ చేసే అవకాశాలు లేదు. ఎందుకంటే బ్రెయిన్లో డెవలప్మెంటల్ అనామలీస్ కానీ, ట్యూమర్స్ కానీ ఇవన్నీ మనకి చెప్పిరావు. మనం చేయగలిగింది, మనం అవాయిడ్ చేయగలిగింది ఏదైనా ఉంటే అది యాక్సిడెంట్స్, ఎత్తు మించి కింద పడిపోవటము, ఇట్లాంటివన్నీ. దీనివల్ల జరిగే డ్యామేజ్ లైఫ్ లాంగ్ మనకు పర్మనెంట్ డ్యామేజ్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సో ఇవి జరగకుండా మనము రూల్స్ ప్రకారం helmet పెట్టుకోవటం కానీ, seat belt పెట్టుకోవటము, ర్యాష్ డ్రైవింగ్ ఇట్లాంటివి అవాయిడ్ చేస్తే ఈ హెడ్ ఇంజురీస్ అనేవి చాలా వరకు అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. హెడ్ ఇంజురీస్లో ముఖ్యంగా ఏదైతే డ్యామేజ్ మనకి ఇంపాక్ట్ టైంలో జరుగుతుందో దాన్ని మనం అవాయిడ్ చేయలేము. ఆ డ్యామేజ్ అనేది కొన్నిసార్లు పర్మనెంట్గా ఉండిపోయే అవకాశం ఉంటుంది. ట్రీట్మెంట్ పరంగా వచ్చేసరికి కేవలం ఆ డ్యామేజ్ పెరగకుండా చూసుకోవడం వరకే మన చేతిలో ఉంటుంది. మేము హెడ్ ఇంజరీ పేషెంట్ని ట్రీట్ చేసినా సరే ఆ సెకండరీ డ్యామేజ్ అంటాం, అంటే జరిగిన డ్యామేజ్ మీద వాపు రాకుండా ఉండటము, ఫిట్స్ రాకుండా ఉండటం కానీ, బ్లీడింగ్ పెరగకుండా ఉండటం, ఇట్లాంటివన్నీ ట్రీట్ చేయగలం. కానీ ఏదైతే ప్రైమరీ డ్యామేజ్ ఉంటుందో, ఇంపాక్ట్ జరిగిన టైంలో వచ్చే డ్యామేజ్, దాన్ని మనం ఆపే అవకాశం లేదు. దాన్ని రివర్స్ చేయటం కూడా పాసిబుల్ కాదు. అన్ఫార్చునేట్లీ మెదడులో పుట్టినప్పుడు ఎన్ని నరాలు ఉంటాయో ఎప్పటికీ అలానే ఉంటాయి, కొత్త నరాలు పుట్టుకురావు. సో ఒకసారి మెదడు డ్యామేజ్ అయిందంటే దానికి తగ్గ ఎఫెక్ట్ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది. సో అది ట్రీట్మెంట్ చేయటం కంటే అవాయిడ్ చేయటం బెస్ట్ ఆప్షన్. ఇవన్నీ మన చేతిలో లేకపోయినా సరే వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండి యాక్సిడెంట్స్ కానీ ఇట్లాంటివి అవాయిడ్ చేస్తే డ్యామేజ్ కాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. If at all ఏమన్నా డ్యామేజ్ అయినా మేము ట్రీట్మెంట్ చేయడానికి రెడీగా ఉంటాము, 25/7 రెడీగా ఉంటాము. ఇంకో ముఖ్యంగా ఈ రోజుల్లో ఇంతకుముందు మనకి డిస్క్ ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఓల్డ్ ఏజ్లో వచ్చే ప్రాబ్లమ్స్గా కన్సిడర్ చేసేవాళ్ళం. కానీ ఈ రీసెంట్ డేస్లో అందరూ 25 to 50 years మధ్యలో డిస్క్ ప్రాబ్లమ్స్తో ఎక్కువగా వస్తున్నారు. దానికంతటికీ కారణం మేబీ ఒకే చోట కూర్చొని వర్క్ చేయటము, కాన్స్టెంట్గా అదే పొజిషన్లో కూర్చొని వర్క్ చేయడం వల్ల అనే అనిపిస్తుంది. జనరల్లీ పోస్చర్ అనేది మెయింటైన్ చేయగలిగితే ఇట్లాంటి డిస్క్ ప్రాబ్లమ్స్ అనేది అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. వెన్నుపూసలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడైనా హైట్ నుంచి కింద పడ్డప్పుడు వెన్నుపూస ఫ్రాక్చర్ అయ్యి నరాలు దెబ్బతింటే చాలా వరకు అది లైఫ్ లాంగ్ ఉండే అవకాశం ఉంటుంది. ఒకసారి నరం దెబ్బతిన్న తర్వాత రికవరీ అనేది చాలా రేర్గా వస్తుంది. సో చాలామంది హైట్ నుంచి కింద పడి వెన్నుపూస ఫ్రాక్చర్ అయిన వాళ్ళు మంచానికే పరిమితం అయిన కేసెస్ చాలా ఉన్నాయి. సో అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక విషయం, బ్రెయిన్ స్ట్రోక్లో కూడా మనకి బ్రెయిన్లో బ్లీడింగ్ అయినప్పుడు చాలా హై రిస్క్గా ఉంటుంది. కొన్నిసార్లు మెడికల్ మేనేజ్మెంట్ ఫెయిల్ అయినప్పుడు ఎమర్జెన్సీగా సర్జరీ అవసరం పడుతుంది. సో అట్లాంటి కేసెస్ కూడా మేము డీల్ చేస్తాము. ప్లస్ ఆ విషయాల్లో కూడా రికవరీ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా వీలైనంత వరకు మా ప్రయత్నంగా మేము చేయగలిగినంత కూడా చేసి పేషెంట్ రికవరీ కోసం హెల్ప్ చేస్తాం. సో ఇటువంటి ఏ ప్రమాదాలు వచ్చినా, మీకు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా మేము హెల్ప్ చేయడానికి 24/7 రెడీగా ఉంటాం. హెల్మెట్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే హెల్మెట్ పెట్టుకున్నప్పుడు మీకు ఏదైనా accident అయ్యి కింద పడ్డా సరే మీ తలకి ప్రొటెక్షన్ ఉంటుంది. ఇప్పుడు మీకు బాడీ మొత్తం ఏం జరిగినా సరే మనకి రికవరీ అనే ఛాన్స్ అనేవి చాలా హైగా ఉంటాయి. కానీ బ్రెయిన్కి డ్యామేజ్ జరిగితే మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. సో హెల్మెట్ అనేది చాలా ఇంపార్టెంట్. హెల్మెట్ పెట్టుకోవడం వల్ల చాలామంది లైఫ్ సేవ్ అవ్వటం మేము చూసాము, చాలా చిన్న దెబ్బలతో బయటపడటం చూసాము. అలానే హెల్మెట్ పెట్టుకోని వాళ్ళు, హెల్మెట్ పెట్టుకున్న ఆ క్లిప్ పెట్టుకోకుండా వదిలేసే వాళ్ళలో accident జరిగినప్పుడు ఆ హెల్మెట్ ఊడిపడిపోవటము, దానివల్ల తలకి బలమైన గాయాలు తగలటము రెగ్యులర్గా చూస్తుంటాము. ఇవన్నీ కూడా accident జరిగే 90% వాటిలో హెల్మెట్ లేకుండా జరిగేవి కనిపిస్తున్నాయి. సో రూల్స్ పక్కన పెడితే, ఫైన్లు పక్కన పెడితే మీ ఆరోగ్యం కోసం మీరు హెల్మెట్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అలానే seat belt పెట్టుకోని వాళ్ళలో కూడా సడన్గా వెళ్ళి ఆ డాష్ బోర్డ్కి గుద్దుకోవటము, ఆ గ్లాస్కి విండ్షీల్డ్కి వెళ్ళి తగిలి దానివల్ల మెడకి వెన్నుపూసకి డ్యామేజ్ జరగటం అనేది చాలా ఎక్కువగా చూస్తుంటాం. సో seat belt అనేది కూడా మనకి చాలా చిన్న విషయంగా కనిపించవచ్చు, కారు లోపల ఉన్నాం ఏం కాదు అనిపించవచ్చు, కానీ seat belt లేకపోవడం వల్ల వెన్నుపూస డ్యామేజ్ అయిన వాళ్ళు చాలామంది వచ్చారు. మెడలో డ్యామేజ్ అయితే ఆ కింద నుంచి కంప్లీట్గా బాడీ అంతా ప్యారలైజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఆ రిస్క్ మాత్రం తీసుకోకండి. Seat belt అండ్ helmet చాలా చిన్న విషయాలు, ఫైన్ గురించి కాదు, మీ హెల్త్ గురించి మీరు ఇవన్నీ ఫాలో అవటం చాలా ముఖ్యం. So hopefully you all be in a good condition.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.